మోటార్ వెహికల్ యాక్ట్ అనేటువంటిది ఫెడరల్ సిస్టమ్ లో కేంద్రము మెజారిటీ పోర్షన్ పాత్రను తీసుకుంటారు అధ్యక్ష వాళ్ళు అభ్యంతరాలు చెప్తున్నారంటే వాళ్ళు కొంత మోటార్ వెహికల్ యాక్ట్ చదవాల్సిన అవసరం ఉన్నది ఇది సుప్రీం కోర్టు తీర్పు మేరకు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇనిషియేటివ్ కాదు ఇది గతంలోనే జీవోస్ ఇచ్చి దానికి సంబంధించి వాస్తవంగా ప్రమాదాలు ఏ విధంగా జరుగుతావు చూస్తున్నాం అధ్యక్ష ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా చర్యలు తీసుకోబడుతున్నాయి చూస్తా ఉన్నాం మీరు చెప్తున్నారు రోడ్ల గుంటలు వాటికి సంబంధించిన వ్యవస్థకు సంబంధించిన ప్రత్యేక శాఖ ఉంది మేము రోడ్డు మీద ప్రయాణం చేసే వాటి నియంత్రణకు సంబంధించి రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ తో పాటుగా రోడ్ సేఫ్టీకి సంబంధించి అనేక కార్యక్రమాలు వందల రకాల వందల రకాల కార్యక్రమాలు ఇది కేంద్ర ప్రభుత్వాలు మీరు ఒకసారి గడ్కరీ గారికి ఒక లేఖ రాసి ఒక రిప్రజెంటేషన్ కూడా చేస్తే చాలా రాష్ట్రం చాలా బాగా పనిచేస్తుంది అని మీకే అక్ష్యతలు ప్రయత్నం జరుగుతుంది అదేవిధంగా అధ్యక్ష ఈరోజు తప్పుడు చర్చకు తీస్తారని మేము క్వార్టర్ ఛార్జీలు ఉన్నటువంటి గూడ్స్ ఆటోస్ లేదా గూడ్స్ కు సంబంధించి ఏదైతే క్వార్టర్ ఛార్జ్ ఉన్నటువంటి వెహికల్స్ కు మాత్రమే ఈ యొక్క బిల్లు మార్పు వేరే కొత్త వాహనాలు ఇవి కూడా వాళ్ళ బయట రాష్ట్రం నుంచి వచ్చిన రాష్ట్రంలో తిరిగే వాహనాలకు సంబంధించి కాదు బయటి రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన వాళ్ళకి ఆరు శాతం రాష్ట్రంలో తిరిగేవాటికే తిరిగేవాటి కొరకే తిరిగే వాటి కొరకు చదవండి బయట ఇప్పుడు వీడికి వస్తున్నప్పుడు అక్కడి ఆ వారం వీడికి వస్తున్నప్పుడు వాళ్ళ మీరు మళ్ళీ చెప్తాను అధ్యక్ష తప్పుడు సమాచారము పాప మహేశ్వరుడు మీతో చదువుకున్నాను మీరు మధ్యలో చదువుకున్నాడు ఇప్పుడు బాగానే మరి అయితే తొండి పెడతా ఉన్నాడు ఇప్పుడు వాస్తవంగా అధ్యక్ష మేము ఏదైతే క్వార్టర్ ఛార్జ్ ఉన్న వెహికల్స్ కు సంబంధించి ట్యాక్స్ రెగ్యులరేషన్ కు సంబంధించి దాని మీద చేసే ప్రయత్నం చేస్తానో దానికి సంబంధించి ఈ యొక్క పని చేస్తాము అధ్యక్ష దాంతో ఇది ఇది ఎవిడెన్స్ ఇది దాని తర్వాత డిపార్ట్మెంట్ కి సంబంధించిన విషయం అదే విధంగా మేము అధ్యక్ష ఈ రోజు ఆర్థికంగా ఆలోచన చేసేది ఉంటే ఈ ప్రభుత్వం ఆర్థికంగా ఆలోచన ఉంటే ఈ ఎప్పుడు కూడా ఆలోచన చేసేటువంటి ఉంటే ఇలా ఈ రాష్ట్రం ఈవీ పాలసీ తీసుకొచ్చి దాదాపు వెయ్యి కోట్ల ట్యాక్స్ ఎగ్జింషన్ గౌరవ సభ్యులకు తెలవాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్రంలో పొద్దున గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఎయిర్ పొల్యూషన్ త్రీ సెవెంటీ దాకా దాటిందని చెప్తా ఉన్నటువంటి సందర్భంలో మేము ఈ యొక్క వాతావరణ కాలుష్యాన్ని కాపాడడానికి ఈవీ పాలసీ తీసుకొచ్చినటువంటి మాట మనం చేస్తా ఉన్నాను లైసెన్స్ కు సంబంధించి కూడా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా అధ్యక్ష ఇప్పటికే కఠినమైనటువంటి చర్యలు ఎవరైతే డంకేన్ అండ్ డ్రైవ్ కానీ లేదా ఇతర ఫైన్లు ఉన్నాయో అవన్నీ కూడా స్టమిలైట్ చేసేటువంటి విధంగా రోడ్ సేఫ్టీలో ఉపయోగించుకోగలుగుతున్నాం తెలవదు దాని తర్వాత ఎన్ఫోర్స్మెంట్ కు సంబంధించి కూడా రోడ్ సేఫ్టీ మీద చాలా రకంగా చేసుకునే ఉంటది తర్వాత స్క్రాప్ పాలసీ స్క్రాప్ పాలసీని కూడా పదిహేను సంవత్సరాల భయపడకు స్క్రాప్ పాలసీ తీసుకొచ్చినాము ఈవీ పాలసీ తీసుకొచ్చినాము ఈ డ్రైవింగ్ సంబంధించి కూడా ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ స్టేషన్ ఏడీటీఎస్ లను కూడా త్వరలోనే తెలంగాణ వ్యాప్తంగా మేము ఢిల్లీలో వెళ్ళినప్పుడు అక్కడ ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్టింగ్ చేసే చూసినాం అధ్యక్ష అవి కూడా తెలంగాణలో ఎక్కడ కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకుండా మనిషి డ్రైవింగ్ మిషన్ లో కార్ లో సైకిల్ మోటర్ ఎక్కితే దానికి ఉండే ట్రాక్ మీద ఆటోమేటిక్ కంప్యూటర్ మీదనే ఆ టెస్టులు పాస్ అయితే మాత్రమే లైసెన్స్ వచ్చే విధంగా త్వరలోనే తెలంగాణలో కూడా సిస్టమేటిక్ గా మ్యాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ కూడా చాలా సీరియస్ గా తీసుకోబోయే ప్రయత్నం చేస్తాం డెఫినెట్లీ డ్రైవింగ్ స్కూల్స్ కూడా ఇంప్రూవ్మెంట్ చేసి డ్రైవింగ్ అనేటువంటిది నిర్లక్ష్యంగా నడిపితే ప్రాణాలు పోతుంది కాబట్టి దాని కొత్త ప్రాధాన్యత తీసుకునే ఒక ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా రవాణా శాఖ తరఫున కొన్ని రిఫార్మ్స్ పది వాహన సారథిలో చేయగలదు అధ్యక్ష మనము తెలంగాణ ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు వాహన సారథిలో ఉంటే తెలంగాణ ఒకటే వాహన సారథిలో కానీ మేము రాగానే మళ్ళీ వాహన సారథి మేము ప్రయత్నం చేసి తీసుకొని పోతాను ఈ రోజు అనేక రిఫార్మ్స్ చేస్తాను పదిహేను సంవత్సరాలు పైబడి స్కాష్ పాలసీ తీసుకొని వస్తాను దాంతో పాటు ఎక్కడ కూడా ఈ రోడ్ సేఫ్టీ కూడా సుప్రీంకోర్టు నిజంగా కూడా నేను చాలా మిమ్మల్ని అందరూ కూడా ఇన్వాల్వ్ అమ్మని కోరుతా ఉన్నా మరొకసారి